వెల్కమ్ టు రామోస్ టీవీ ఈరోజు రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు షాప్ చైర్మన్ మన నారాయణపురం గ్రామానికి రావడం చాలా సంతోష విషయం ఎందుకంటే గత మాట మాటిచ్చాడు ఈ రాబోయే సంక్రాంతికి మంచి ఎన్నికలు వేడి ఉంటుంది ఖచ్చితంగా వచ్చి మంచి మెసేజ్ ఇవ్వాలనే దీంతోనే ఈరోజు ఈ గ్రామానికి పెద్ద ఎత్తున యువత కూడా తరలి రావడం ఈ సంక్రాంతికి మా నారాయణపురం గ్రామంకే కళ తీసుకొచ్చినందుకు అన్నకు అన్న వచ్చిన దానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అలాగే యాదవ్ కార్పొరేషన్ చైర్మన్ హరీష్ యాదవ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు ఈరోజు అనంతపురంలో ఏ నారాయణపురం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఎడ్ల బండలాగుడు పోటీలకు మరి అదే రకంగా హార్స్ రైడింగ్ పోటీలకు నన్ను ఆహ్వానించిన మదన్మోహన్ రెడ్డి గారికి అదే రకంగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి పెద్దలకు అందరికీ కూడా నా నమస్కారాలు పోయిన సంవత్సరం కూడా సంక్రాంతికి నేను ఇక్కడికే రావడం ఇక్కడనే ప్రజల మధ్యనే సంక్రాంతిని జరుపుకోవడం కూడా జరిగింది నిజం ఈ గ్రామ ప్రజల కోసం మదన్మోహన్ రెడ్డి గారు అండ్ టీమ్ ఇంత ఘనంగా ఈ పోటీలు నిర్వహించినందుకు నిజంగా వాళ్ళని అభినందిస్తున్నారు ఎందుకంటే వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా లేదా చదువుల రీత్యా ఎక్కడికెక్కడికో వెళ్ళిన వాళ్ళందరూ కూడా పండగ సందర్భంగా కుటుంబంతో సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళ గ్రామాలకు వస్తారు వచ్చిన వాళ్ళకందరికీ కూడా ఒక మంచి కార్యక్రమం ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ప్రశ్న చేసుకొని సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇంత పెద్ద కార్యక్రమం చేయడం నిజం వెంటనే చాలా సంతోషం అది కాకుండా ముఖ్యంగా మా యోజన విభాగం నాయకుడు కాబట్టి రాష్ట్ర అధ్యక్షుడిగా పాల్గొనాల్సినటువంటి బాధ్యత నాపైన ఉంది ఎందుకంటే ఇంకొక రెండు నెలలు ఉంటే కానీ మనకు ఎన్నికలు రాబోతున్నాయి ఈ రెండు నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి కార్యక్రమాల గురించి ప్రజలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది అదే రకంగా రాష్ట్రానికి రాష్ట్ర ప్రజలకు చంద్రబాబు నాయుడు చేసినటువంటి మోసాలను గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది అదే రకంగా అనైతిక పొత్తులు ఈరోజు రాష్ట్రంలో ఏవైతే జరుగుతున్నాయో వాటి గురించి ప్రజలకు అందరికీ వివరించి చెప్పాల్సినటువంటి అవసరం కూడా బాధ్యత కూడా మా అందరిపైన కూడా ఉంది ఎందుకంటే ఈ ఈరోజు రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా అన్ని పార్టీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నాయి అది చంద్రబాబు నాయుడు గారు కావచ్చు అదే రకంగా కాంగ్రెస్ పార్టీ కావచ్చు జనసేన కావచ్చు బీజేపీ కావచ్చు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు ఎందుకు విమర్శిస్తున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా గడిచిన నలభై సంవత్సరాలు నలభై సంవత్సరాల్లో ఆయన అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ఆయన ఆస్తులను ఆయన అవినీతి సొమ్మును ఆయన రాజకీయాన్ని అధికారంలో ఎవరుంటే వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ వీటన్నిటిని కూడా కాపాడుకుంటూ వచ్చినాడు ఆయన ఇన్ని సంవత్సరాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన అక్రమాలన్నీ బయటపడినాయి స్కామ్లన్నీ బయటపడినాయి కుప్పంలో పరిస్థితి కూడా ఈరోజు చేయి దాటిపోయే సిచ్యువేషన్ ఉంది కాబట్టి వీటన్నిటి నుంచి బయటపడేదానికి ఆయన రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు అదే రకంగా ఇంకొక పక్కన పవన్ కళ్యాణ్ ని చూస్తే ఆ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి కన్నా వయసులో పెద్దోడు ఆ పవన్ కళ్యాణ్కు ఏం అభిప్రాయం ఉందిరా అంటే అరే జగన్మోహన్ రెడ్డి నాకన్నా వయసులో చాలా చిన్నోడే కానీ ఈరోజు రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో ఇంత పెద్ద ఎత్తున ఎదిగిపోయినాడు నేను చూస్తే ఏమో కనీసం ఎమ్మెల్యేగా గెలిచలేకపోతానా పొత్తు పెట్టుకోకుంటే కనీసం ఒక పార్టీని కూడా నడిపించుకోలేకపోతానా అనే ఉద్దేశంతో ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిరోజు విమర్శిస్తున్నారు అంతేకాకుండా ఇంకొక పక్కన కాంగ్రెస్ పార్టీ ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అనేది లేకుండా పోయిందంటే దానికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఎట్ట తిరిగి ప్రతీకారం తీర్చుకోవాలా అని చెప్పి ఒక గుంట నక్కలాగా అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ ఇంకొక పక్కన బీజేపీ పార్టీలో పురంధేశ్వరి లాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు ఎందుకు విమర్శిస్తున్నారు పురంధేశ్వరి లాంటి వాళ్ళంటే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇరవై రెండు మంది ఎంపీలు రాజ్యసభ సభ్యులు ఈరోజు దేశంలోనే ఒక బలమైన నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అరే ఇంత బలంగా ఎదిగినాడంటే రేపు దేశ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పుతాడే మొక్కల్లో ఉన్నప్పుడే దీన్ని తుంచేయాలనే ఉద్దేశంతో ఈరోజు బీజేపీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు ఇంతమంది మాకు వ్యతిరేకంగా ఉన్నా కూడా మాకున్న ధైర్యం అంతా ఏమి రా అంటే ఈ రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళు మాకున్న ధైర్యం కానీ మాకున్న శక్తి కానీ ఏంద్రా ఈరోజు రాష్ట్రంలో ఉండే రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళకు మేము మంచి చేసినాం అదే మమ్మల్ని కాపాడుతుంది అనేది మా యొక్క నమ్మకం ఎందుకంటే నలభై ఏళ్ళ అనుభవం ఉండే చంద్రబాబు నాయుడుకి ఈ రాష్ట్రంలో ఉండే పేదవాళ్ళు ఏ రోజు కూడా కనపడలే పేద విద్యార్థుల్ని చదివించాలనే ఆలోచన ఆయనకు రాలే పేద విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందించాలనే ఆలోచన ఆయనకు రాలే జాలర్లు ఎవరైతే జాలర్లు కూటి కోసం పక్క రాష్ట్రాలకు పోయి పక్క దేశాల్లో బందీలుగా ఉన్నారో జాలర్లు వాళ్ళకు ఫిషింగ్ హార్బర్లను నిర్మించాలనే ఆలోచన రాలే పోర్ట్లను నిర్మించాలనే ఆలోచన చంద్రబాబుకు రాలే మెడికల్ కాలేజీలు నిర్మించాలనే ఆలోచన చంద్రబాబుకు రాలే జిల్లాలను పెంచాలనే ఆలోచన చంద్రబాబు నాయుడుకు రాలే రెవెన్యూ డివిజన్లను పెంచాలనే ఆలోచన చంద్రబాబుకు రాలే ప్రతి గ్రామంలో ఒక సచివాలయాన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచన చంద్రబాబుకు రాలే ప్రతి గ్రామానికి ఒక వైద్యుడిని ఏర్పాటు చేయాలనే ఆలోచన చంద్రబాబుకు రాలే అవ్వాతాతలకు ఇంటికానే పెన్షన్ ఏర్పాటు చేయాలనే ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి రాలే చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన ఆలోచన ఏం రా అంటే హైటెక్ సిటీ అని పెట్టి దాని చుట్టూ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనే ఆలోచన చంద్రబాబుకు వచ్చింది అమరావతి అని ఒక పేరు పెట్టి దాని చుట్టుపక్కల భూములను ఆక్రమించాలనే ఆలోచన చంద్రబాబు నాయుడుకు వచ్చింది అమరావతి ప్రాంతంలో అసైన్డ్ భూములను కొట్టేసింది చంద్రబాబు నాయుడు అయితే అదే అసైన్మెంట్ భూములు పొందిన రైతులకు యాజమాన్యం ఇవ్వాలనే ఆలోచన వచ్చింది యాజమాన్య హక్కులు ఇవ్వాలనే ఆలోచన వచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కాబట్టి ఇన్ని మోసాలు చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు కొత్తగా ఎం నినాదం ఎత్తుకున్నాడు రా రాష్ట్రంలో అంటే బాబు గ్యారంటీ అదేంది బాబు షూరిటీ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ అంట బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారెంటీ అంట నలుగురు షూరిటీలు ఇచ్చే తప్ప రాజమండ్రి జైలు నుంచి బయటికి రాలేగానే ఎక్కాలన్నా చాలా ఇబ్బంది అది క్రెస్సు ఆ పక్క సపోర్ట్ అయ్యే లేదు లైన్ ఉంది చూసుకుని బాబు లైన్ మైక్ బాబు ఆయనకు నలుగురు సూరిటీలు ఇస్తే తప్ప రాజమండ్రి జైలు నుంచి బయటికి రాలే కానీ ఆయన సూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ అని చెప్పి ఇటువంటి ప్రగల్భాలు పలుకుతున్నాడు ఎందుకంటే ఎన్నికలు దగ్గరకు వచ్చినాయి ఎన్నికలు దగ్గరకు వచ్చినాక ఇంకా కులాలను అడ్డం పెట్టుకుంటున్నారు నారా నారా లోకేష్ అనేటోడు ఏం చేసినాడంటే ఈ అనంతపురం జిల్లాకు వచ్చి కూడా రెడ్డి సోదరులారా మీకు ఏం చేసినాడు జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడతాడు అదే పవన్ కళ్యాణ్ ఆంధ్ర ప్రాంతానికి పోయి మొత్తం రెడ్లకే చేసాడు జగన్మోహన్ రెడ్డి అని మాట్లాడతాడు ఈ మధ్యన కొంతమంది ప్రెస్ మీట్లు పెట్టడం కూడా చూసినా నేను రెడ్డి సోదరులారా మీకు అందరికీ జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేసినాడు అని చెప్పి నిజమే రెడ్లకు అన్యాయం జరిగిన మాట వాస్తవమే ఆ రెడ్లు ఎవరు అంటే గౌరవ వెంకటరెడ్డి బైరెడ్డి రాజశేఖర రెడ్డి జేసీ దివాకర్ రెడ్డి తోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి వీళ్ళకందరికీ అన్యాయం జరిగింది ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఈరోజు వీళ్ళ రాజకీయ జీవితం సమాప్తం అయిపోయింది కాబట్టి కానీ రెడ్లంటే వీళ్ళు కాదు ఎకరం భూమి లేనటువంటి రెడ్లు వ్యవసాయం తప్ప వేరే జీవితం తెలియనటువంటి రెడ్లు ఈ రిజర్వేషన్ల కారణంగా ఉద్యోగాలు రాక ఇక్కడ బతకలేక పోయి ఆర్మీలో చేరినటువంటి రెడ్లు కొన్ని వందల కుటుంబాలు ఉన్నాయి అటువంటి కుటుంబాలు కూడా బిలో పావర్టీ లైన్లో ఉండే కుటుంబాలు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సంక్షేమ రూపకంగాను ఇళ్ల పట్టాల రూపకంగానో హౌసింగ్ రూపకంగానో ఏదో ఒక రకంగా లబ్ధి పొందినట్వి ఉండే తప్ప అన్యాయం అయిపోయినట్టు లేవు ఎన్నికల దగ్గరకు వచ్చే కొన్ని కులాలెత్తుతారు మతాలెత్తుతారు ప్రాంతాలు ఎత్తుతారు ఎందుకు మీకు అవన్నీ ఇవన్నీ కూడా వివరించి చెప్తున్నాను నేను ఈరోజు అంటే గాన ఏ ప్రభుత్వానికైనా కూడా ఐదు సంవత్సరాల పీరియడ్లో ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేర్చడం అనేది చాలా కష్టం ఒక అరవై శాతం వాగ్దానాలు నెరవేర్చినా ఆ ప్రభుత్వం పాస్ మార్క్ దాటినట్టనే కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దాదాపుగా తొంభై ఐదు శాతం పైగా వాగ్దానాలను నెరవేర్చింది అంటే ఇటువంటి ప్రభుత్వం అది కూడా మాకు ఇచ్చింది ఐదేళ్ల పీరియడ్ కాదు కేవలం మూడున్నర సంవత్సరాల నుంచి నాలుగేళ్ళే మిగిలిన సంవత్సరం సంవత్సరం కోవిడ్కు పోయింది ఆర్థిక వ్యవస్థ కుప్పకూలింది అయినప్పటికీ కూడా ఇచ్చిన మాటను నిలబెట్టుకొని రానున్న ఎన్నికలకు మేము పోతున్నాం ఇప్పుడు లేటెస్ట్గా ఏం నడుస్తుందిరా రాష్ట్రంలో అంటే అభ్యర్థులు పోతున్నారు పోయిన వాళ్ళందరూ విమర్శిస్తున్నారు ఇప్పుడు ఒక స్కూల్ ఉంటుందన్న ఆ స్కూల్లో స్టేట్ సిలబస్ చెప్తా ఉంటారు నువ్వు ఆ స్కూల్లో చేరినప్పుడు స్టేట్ సిలబస్ చదవాలి తప్ప సెంట్రల్ సిలబస్ చదువుతా ఉంటే ఎంతవరకు న్యాయం ఉంది కాబట్టి ఎవరైతే ఈ పార్టీ ఆలోచనకు అనుగుణంగా నడుచుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ పార్టీలో సంతోషంగానే ఉంటారు ఎవరైతే డబ్బులు సంపాదించుకోవాలనుకుంటారో తెలుగుదేశం పార్టీ లాగా నీరు చెట్టు కార్యక్రమాలు చేయాలనుకుంటారో వాళ్ళు ఈ పార్టీలో ఉండలేరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలు చేసినటువంటి అభివృద్ధి తెచ్చిన పెట్టుబడులను చూసి ఈ రాష్ట్ర ప్రజలు రానున్న ఎన్నికల్లో ఖచ్చితంగా నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అనే నినాదానికే కట్టుబడి ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మా యువజన విభాగం వాళ్లకు మా హరిచన్నకు జిల్లా పెద్దలకు అందరికీ కూడా నా విషస్ తెలియజేసుకుంటూ కూడా మరొక్కసారి రాష్ట్ర ప్రజలకు అనంతపురం జిల్లా వాళ్ళకు అందరికీ కూడా సంక్రాంతి విషయాల తెలియజేసుకుంటూ సెలవు